బాగి సీలింగ్ ఫ్యాన్కున్న బూజు దులపాలి అని గొడవ గొడవ చేస్తూ ఉండగా ఇక అమర్ బాగిని పైకెత్తుతాడు. ఇక అమర్ బాగిని పైకెత్తగానే ఫ్యాన్కున్న బూజు దులుపుతూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే అమర్ కళ్ళలో ఏదో డస్ట్ పడుతుంది. అమ్మా అని అంటూ కళ్ళు నలుపుకుంటూ ఉంటాడు అమర్. దాంతో ఏమైందండి అంటూ కిందికి దిగుతుంది బాగి. ఏమైందండి అంటూ కంగారుగా అమర్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది బాగి. అలా ఇద్దరి కళ్ళు కలుస్తాయి, ఇద్దరి ముక్కులు టచ్ అవుతాయి, ఇద్దరి పెదాలు దగ్గర చేరుతాయి. భాష లేకుండా మౌనంతో ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ అలా నిలబడిపోతారు అమర్ బాగి. ఈ ఆషాఢంలో ప్రేమగా అమర్కి బాగి దగ్గరవుతుందా? బాగిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడా అమర్? ఆషాఢంలో ఈ జంట ఒక్కటవ్వనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.